మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత డి.శ్రీనివాస్ అంత్యక్రియలని తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహించనుంది. నిజామాబాద్లో ఇవాళ మధ్యాహ్నం డిఎస్ అంత్యక్రియలు జరగనున్నాయి. డిఎస్ పార్థివ దేహానికి నివాళులర్పించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కాసేపట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి పదిన్నర గంటలకు నిజామాబాద్ కలెక్టరేట్ ప్రాంగణంలోని హెలీప్యాడ్ కి చేరుకుంటారు సీఎం రేవంత్. పది గంటల నలభై ఐదు నిమిషాలకు డిఎస్ నివాసానికి చేరుకుంటారు. డిఎస్ పార్థివ దేహానికి నివాళులర్పించి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. పదకొండు గంటలకి తిరుగు ప్రయాణమవుతారు. నిన్న తెల్లవారుజామున హైదరాబాద్లో కన్నుమూశారు డి.శ్రీనివాస్. ఆయన పార్థివ దేహానికి మంత్రులు, పలు పార్టీల నేతలు నివాళులర్పించారు. డిఎస్ మృతి కాంగ్రెస్ పార్టీకి, బలహీన వర్గాలకు తీరని లోటన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు. డిఎస్ చివరి కోరిక మేరకు ఆయన పార్థివ దేహంపై కాంగ్రెస్ జెండా కప్పారు. నిన్న సాయంత్రం హైదరాబాద్లో డిఎస్ పార్థివ దేహానికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. ఆ తర్వాత నిజామాబాద్ కు డిఎస్ పార్థివ దేహాన్ని తరలించారు. డిఎస్ మరణంతో నిజామాబాద్ జిల్లా రాజకీయ వర్గాల్లో విషాదం నెలకొంది. డిఎస్ పార్థివ దేహానికి స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, బంధువులు నివాళులర్పించారు. నిజామాబాద్ బైపాస్ రోడ్డులో డి.శ్రీనివాస్ కుటుంబ సభ్యుల సొంత స్థలంలో అంత్యక్రియలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి డిఎస్ అంతిమయాత్ర ప్రారంభం కానుంది. నిజామాబాద్ ప్రగతి నగర్లోని నివాసం నుంచి కంఠేశ్వర్ బైపాస్ రోడ్డు మీదుగా అంతిమయాత్ర కొనసాగనుంది. ఇప్పటికే బైపాస్ రోడ్డులోని వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలకి ఏర్పాట్లు చేశారు.